వారు దేవుని వాక్యాన్ని చదివి వినిపించవలసిందిగా వారిని ప్రేమతో ఈ సమయంలో ఆహ్వానిస్తూ ఉంటూ ఉన్నాను. దేవుని వాక్య భాగాలు దైవజనులు చదువుతారు. మనం బైబిల్ తెరిచి దేవుని వాక్య భాగాలు చూద్దాం.
దేవునికి స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవునికి, నన్ను ప్రేమించి ఇక్కడకు ఆహ్వానించినటువంటి అమర్ పాస్టర్ గారికి, ఇక్కడ కూడి ఉన్న పెద్దలకు, సేవకులకు, నాయకులకు నా ప్రత్యేకమైన వందనాలు. మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నాను. లేఖన భాగం మనం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 1 నుండి 10 వచనాలు చదువుతున్నాను. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగు బోధింపసాగెను: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.